అందరికీ నమస్కారం. రవియాన్ మూడు ఆరు తొమ్మిది ఛానల్ ప్రత్యేకంగా తెలుగు పద్యం కోసం ప్రారంభించడం జరిగింది. తెలుగు పద్యం యొక్క గొప్పతనం తెలుగు వాళ్ళుగా మనందరం తెలుసుకొని తెలుగు పద్యాల్ని పిల్లల చేత అందరూ స్వయంగా రాయించడం నేర్చుకోవాలి అనే సదుద్దేశంతో ఈ ఛానల్ ప్రారంభించి చాలామందికి తెలియజేయడం జరిగింది. తెలుగు పద్యం అనేది చాలా గొప్పది. ఎందరో తెలుగువారు కవులుగా మనకు పద్యాలు రాసి ఉంచారు. ఆ పద్యాల్ని మనం చదువుతూ ఎన్నో విషయాలు మనం తెలుసుకుంటున్నాం. చిన్న పద్యం నాలుగు వాక్యాల్లో ఇలా రాస్తూ నాలుగు లైన్లుగా పద్యాన్ని రాసి మనకు ఆ నాలుగు లైన్లలో మనకు ఎన్నో విషయాలు తెలియజేశారు. అంత గొప్పతనం కలిగిన పద్యాన్ని మనం కూడా తెలుసుకొని మన భావాల్ని పద్యం రూపంలో రాసుకోవడం జరిగితే మనం కూడా మన పిల్లలకి లేదా భవిష్యత్ తరాలకు మనం పద్యం యొక్క గొప్పతనాన్ని తెలియజేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ పద్యాన్ని అందరూ రాయడానికి ప్రయత్నించాలి. పెద్ద పెద్ద చదువులు చదువుకొని పద్యం మాకెందుకు అని అనుకోకూడదు. మన భాష మన పద్యం, మన తెలుగు భాషలో ప్రత్యేకంగా ఈ పద్యం స్థానం కలిగి ఉంది. కాబట్టి నేను చదువుకున్న చదువులు తెలుగు పదవ తరగతి వరకు మాత్రమే చదివాం. ఆ తర్వాత చదువుకున్న చదువులు తెలుగుతో తెలుగు భాషతో సంబంధం లేకపోయినా నాకు తెలుగు పద్యం మీద ప్రత్యేకమైన శ్రద్ధ రోజు రోజుకి పెరగడం వల్ల ఆ పద్యం ఎలా రాయాలి అనేది మాకు పాఠశాలల్లో ఎవరూ నేర్పించలేదు. వాళ్ళు నేర్పించకపోయినా ఆ పద్యం మీద ఇష్టంతో స్వయంగా రాయడం ఎలా, ఎవరు నేర్పిస్తారు అని చాలా చోట్ల ప్రయత్నం చేయడం జరిగింది. ఎవరు ఈ పద్యం గురించి నేర్పించే వాళ్ళు నాకు ఎదురు పడలేదు. అందుకే నేనే రాయడం నేర్చుకోవాలి అనేసి ఎలా రాస్తారు ఈ పద్యాన్ని అని అన్నీ వెతికి ఈ ఛందస్సు ఇలా ఉంటుంది, గురువులు, లఘువులు, యతిస్థానాలు, ప్రాస, ఇలా రకరకాలుగా అన్నీ ఒక చోట ఒక పుస్తకంలో రాసుకొని ఇలా రాస్తారు. తేటగీతి ఇది, ఆట వెలది ఇది, సీస పద్యం ఇది, చాలా రకాల పద్యాలు మనకు ఉన్నాయి కదా. అలాగా నేను ఎక్కువగా వేమన రాసినటువంటి వేమన పద్యాలు ఆట వెలుదులో ఉన్నాయి కదా, ఆ పద్యం ఎలా రాశారు అని చూసాం. చాలా సులువుగా ఉంటాయి పద్యాలు ఎక్కువగా.
అందుకనేసి ఆ పద్యాలని పరిశీలన చేస్తూ నేను కూడా అక్కడ ఎలా రాశారు అనేది చూస్తూ నేను కూడా పద్యాలు రాసుకోవడం జరిగింది. అలా రాస్తూ రాస్తూ రెండు వేల పదహైదు సంవత్సరం నుంచి తెలుగు కవితలు, పద్యాలు, పాటలు ఇలా రాసుకుంటూ ముందుకు సాగడం జరుగుతుంది. ఇప్పుడు ఈ యూట్యూబ్ ఛానల్ ప్రారంభించిన తర్వాత కూడా ఏదైనా కొత్త విషయం చెప్పాలి, అది అది పద్య రూపంలో మాత్రమే ఉండాలి అనేటటువంటి ఒక ఇష్టం బాగా పెరిగింది. అందువల్ల ఏ మాట చెప్పడానికి ప్రయత్నించినా అది పద్యం రూపంలో ఉంటే తెలుగు భాష కోసం మనం ఒక చిన్న ప్రయత్నం అభివృద్ధి కోసం చేసిన వారం అవుతాము అనేసి ఇక్కడ నేను కూడా సొంతంగా రాసిన పద్యాలు కొన్ని, ఇంతకుముందు రాసిన మన కవులు రాసిన పద్యాలు పోస్ట్ చేయడం జరుగుతూ ఉంది. మీరందరూ కూడా ఈ తెలుగు పద్యం యొక్క గొప్పతనాన్ని తెలుసుకోండి, మీ పిల్లలకు తెలియజేయండి. మన భాషలో మనం మాట్లాడడం వల్ల ఇతర భాషలు నేర్చుకోవడం సులువు అవుతుంది. ఇది చాలామంది చెప్పిన విషయం. మొదటి మనం ఇతర భాషలు నేర్చుకోవడానికి ప్రయత్నించి మన భాషను మర్చిపోవడం ద్వారా ఆ పిల్లలు తర్వాత తెలుగు భాష పలకడం ఇబ్బంది కలుగుతుంది వాళ్ళకి. కాబట్టి ముందు మన భాషలో మనం బాగా మాట్లాడి తర్వాత ఇతరుల భాషలు నేర్చుకోవడం కూడా సులువు అవుతుంది. అందుకని నేను నా మాతృభాష అయినటువంటి తెలుగులో పద్యాలు రాసి అందరికీ ఈ పద్యం యొక్క గొప్పతనం తెలియజెప్పాలని ఒక చిన్న ప్రయత్నం చేస్తూ ఉన్నాను. మీరందరూ కూడా ఈ ఛానల్ చూస్తూ ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పది మందికి తెలియజేయండి. తెలుగు భాష కోసం మనం చేసే ప్రయత్నంలో మరింత ముందుకు వెళ్ళడానికి వీలవుతుంది. ఈరోజు నేను తేటగీతి పద్యం ఒకటి రాశాను. అది మా ఊరికి వెళ్ళినప్పుడు అక్కడ గడ్డివాములు, సొరకాయ చెట్లు, బీరకాయ చెట్లు ఇవన్నీ చూసి నేను ఒక పద్యం రాశాను. అది ఇక్కడ నేను ఉంచాను.